Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం శుద్ధ కీజియే రీజన్స్తో సహా ఒక 50 క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేద్దాము. ఇది TET DSC వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే హై స్కూల్ విద్యార్థులు 9th 10th వాళ్ళకి ఒక బిట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇది ప్రాక్టీస్ టెస్ట్గా రీజన్స్తో మనం తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేప్పటికి హమ్ జా రహా హై, దీంట్లో మనకి మిస్టేక్ ఏముంది, దాన్ని ఎలా కరెక్ట్ చేయాలి అనేది చూద్దాం. మనకి ఇక్కడ హమ్ అనేది బహువచన రూపంలో ఉంది. ఇది స్త్రీలింగంలోనూ ఉండొచ్చు, పుంలింగంలోనూ ఉండొచ్చు. మనకి క్రియ వచ్చేటప్పటికి రహా అనేది పుంలింగ ఏకవచనంలో ఉంది, హమ్ అనేది బహువచన రూపం. కాబట్టి ఇక్కడ హమ్ అనేది పుంలింగ బహువచన రూపం. ఇక్కడ రహా అనేది ఏకవచనంలో ఉంది కాబట్టి దీన్ని బహువచన రూపంలోకి మార్చుకోవాలి. ఇక్కడ మారిస్తే ఈ రహాని హైని రెండింటినీ కూడా మనం మార్చుకోవాలన్నమాట. అవి మారిస్తే పుంలింగ బహువచనంలో రహే హై, హైకే ఊపర్ బిందువు లగానా హై, చుక్క పెట్టాలన్నమాట. చుక్క లేకపోతే ఇది ఏకవచనం అవుతుంది, ఈ బిందువు ఉంటే బహువచనం అవుతుంది. కాబట్టి బహువచనం కాబట్టి మనం బిందువును తప్పనిసరిగా పెట్టాలి. నెక్స్ట్ వన్, my com కరేగా. ఇక్కడ ఇది భవిష్యత్ కాలంలో ఉంది. My com కరేగా. ఈ భవిష్యత్ కాలంలో మై వచ్చినప్పుడు క్రియ యొక్క అంటే రూట్ వెర్బ్కి అనమాట ఊంగా ఊంగి అనే చేర్చాలన్నమాట. ఇక్కడ మనకి క్రియ రూట్ వెర్బ్ ఏంటంటే కర్ర అనమాట. కర్కి పుంలింగంలో అయితే ఊంగా చేర్చాలి, స్త్రీలింగంలో అయితే ఊంగి చేర్చాలన్నమాట. ఇక్కడ పుంలింగంలో ఉంది ఏగా అనేది, అది తీసేసి మనం ఊంగా చేర్చాలి. కాబట్టి కర్ ప్లస్ ఊంగా కరుంగా అవుతుంది. My com కరుంగా అనేది కరెక్ట్ అనమాట. ఇది ఈ పార్ట్ రైటు, ఇది మిస్టేక్స్ తప్పు అనమాట. అండ్ థర్డ్ వన్, లడికి కితాబ్ పడతి థా. లడికి అనేది ఏ లింగవచనంలో ఉంది అనేది ఆలోచించాలి. ఇక్కడ మనం స్త్రీలింగంలో ఏకవచనంలో ఉందన్నమాట. ఇక్కడ స్త్రీలింగం వచ్చేటప్పటికి పడతి క్రియ స్త్రీలింగంలోనే ఉంది, కానీ తర్వాత వచ్చినటువంటి థా భూతకాల క్రియ పుంలింగ ఏకవచనంలో ఉంది. కాబట్టి దీన్ని మనం కరెక్ట్ చేయాలన్నమాట. ఇక్కడ తప్పు ఏంటంటే థా అన్నమాట. లడికి కితాబ్ పడతి థీ అనేది ఉండాలన్నమాట స్త్రీలింగం కాబట్టి.
నెక్స్ట్ వన్, మీరాబాయి శ్రీకృష్ణకో అపనా పతి మాన్తా థా. ఇక్కడ మీరాబాయి అనేది స్త్రీలింగంలో ఉందా పుంలింగంలో ఉందా అనేది చూసుకోవాలి. ఇక్కడ కర్త స్త్రీలింగంలో ఉంది మీరాబాయి, కాబట్టి క్రియ కూడా మనకి కర్త యొక్క లింగవచనాల్లో ఉండాలి. కాబట్టి ఈ క్రియ ఏమో ఇక్కడ పుంలింగ ఏకవచనంలో ఉంది కాబట్టి దాన్ని స్త్రీలింగ ఏకవచనంలోకి మార్చాలన్నమాట. మనకి మిస్టేక్ ఎక్కడుందంటే మాంతా థ అనేది మిస్టేక్ అన్నమాట. మీరాబాయి శ్రీకృష్ణకో అపనా పతి మానతి థీ అని ఉండాలన్నమాట. స్త్రీలింగ ఏకవచనం మానతి థీ అన్నమాట. నెక్స్ట్ వన్, తుమ్ భగవాన్ కే సమాన్ హో, సారీ తుమ్ భగవాన్ కే సమాన్ హై అన్నమాట ఇక్కడ ఇచ్చింది మనకి. దీన్ని కరెక్ట్ చేయాలంటే తుమ్ వచ్చినప్పుడు వాక్యం చివర ఈ మధ్యలో ఎన్ని వర్డ్స్ ఉన్నా కూడా చివర హో రావాలి. మై వస్తే హూ వస్తుంది, తుమ్ వస్తే హో వస్తుంది. అలాగే వహ్ యహ్ ఏకవచనాలు ఏమైనా వస్తే హై వస్తుంది అనమాట. ఇంకా బహువచనం అయితేనేమో హైకే ఊపర్ బిందు లగానా హై, చుక్క పెట్టాలన్నమాట. ఇప్పుడు మనకి ఇక్కడ తుమ్ము వచ్చింది కాబట్టి చివర ఏం రావాలి, హో రావాలన్నమాట. మనకి మిస్టేక్ అనేది ఇక్కడ ఉందన్నమాట, కాబట్టి దీన్ని కరెక్ట్ చేసుకోవాలి. తుమ్ భగవాన్ కే సమాన్ హో కరెక్ట్ అన్నమాట. My Bazar నహీ జా రహా హై ఇందాక మనం చెప్పుకున్నాం. ఇక్కడ మనకి తప్పేంటి, చివర వచ్చినటువంటి సహాయక్రియ హై తప్పనమాట. మై వచ్చినప్పుడు చివర ఏముండాలనుకున్నాం, హూ వస్తుందన్నమాట. ఈ మధ్యలో ఎంత పెద్ద వాక్యం ఉన్నా కూడా చివర మాత్రం మై వచ్చినప్పుడు హూ రావాలి. కాబట్టి my Bazar నహీ జా రహా హూ అనేది రాయాలి, హై తీసేసి హూ అనేది రాయాలన్నమాట. లడికియా గానా గాతి హై, ఇక్కడ లడికియా అనేది ఏ లింగ వచనంలో ఉంది అనేది చూసుకోవాలి మనం. ఈ లడికియా అనేది స్త్రీలింగము, లడికి అనేది యా ఉంది కాబట్టి ఇది స్త్రీలింగ బహువచన రూపం. ఇక్కడ స్త్రీలింగ బహువచన రూపంలో క్రియ ఎప్పుడూ కూడా ఒకే రూపంలో ఉంటుంది, ఏకవచనమైనా బహువచనమైనా గాతినే ఉంటుంది. కాకపోతే ఈ తర్వాత వచ్చినటువంటి హై క్రియ మాత్రం మారుతుంది, సహాయ క్రియ. దీన్ని పైన బిందు పెట్టాలన్నమాట. బహువచనం వచ్చినప్పుడు పైన బిందు ఉండాలి, లేకపోతే కనుక అది ఏకవచన రూపం అవుతుంది. కాబట్టి ఇక్కడ లడికియా గానా గాతి హై ఆప్ తుమ్హారే పైసే లీజియే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రయోగం అనమాట. దీన్ని ఏమంటారంటే అపనా ప్రయోగము అంటామన్నమాట. ఆప్ తర్వాత తుమ్హారే రాదు, మై తర్వాత మేరా రాదు, హమ్ తర్వాత హమారే కానీ ఇలాంటివి ఏవి రావన్నమాట. అక్కడ ఏమొస్తుందంటే వహ్ వచ్చినా, యహ్ వచ్చినా, మై వచ్చినా, తుమ్ వచ్చినా, ఆప్ వచ్చినా అపనా, అపనే, అపని. అపనా అనేది పుంలింగ ఏకవచనంలో, అపనే అనేది పుంలింగ బహువచనంలో, స్త్రీలింగంలో అపని అనేటటువంటి పదాన్ని మనం ఉపయోగించాలన్నమాట. ఆప్ తుమ్హారే అనేది ఇక్కడ తప్పనమాట. తుమ్హారే అనేది రాకూడదు. మేరా, తుమ్హారా, హమారా అని. ఆప్ అపనే పైసే లీజియే అని పెట్టాలన్నమాట. తుమ్హారే బదులు మనం ఇక్కడ అపనా, అపనే అనమాట. అపనే పైసే. ఇది ఎలా వస్తుంది అంటే దీని తర్వాత వచ్చేటటువంటి పదాన్ని బట్టి పైసే అనేది పుంలింగ బహువచనం కాబట్టి ఇక్కడ అపనా అనే దాన్ని కూడా పుంలింగ బహువచనంలోనే రాసుకోవాలి. అపనే పైసే లీజియే అనమాట. బహన్ సైకిల్ చలాతా థా. ఇక్కడ వాక్యంలో ముందు క్రియలు చూసుకోవాలన్నమాట. బహన్ సైకిల్ చలాతా థా. బహన్ అనేది స్త్రీలింగమా పుంలింగమా అంటే స్త్రీలింగము. ఏకవచనమా బహువచనమా అంటే ఏకవచనం. కాబట్టి ఇక్కడ మనకి ఎక్కువ క్రియారూపాల్లోనే తప్పు ఉంటుందన్నమాట. చల్తా థా అని వచ్చింది. బహన్ స్త్రీలింగం కాబట్టి చలితీ రావాలి. తర్వాత ఈ క్రియ కూడా భూతకాల క్రియ కూడా తీ రావాలన్నమాట. బహన్ సైకిల్ చలాతీ థీ. నెక్స్ట్ వన్, my Bazar జా రహా హై. ఇందాక చెప్పుకున్నాం, మై వచ్చినప్పుడు చివరి ఏం రావాలంటే హూ అనమాట. మన మిస్టేక్ వచ్చేప్పటికి ఇక్కడ ఉంది, దీన్ని తీసేసి హూ పెడితే వాక్యం కరెక్ట్ అయిపోతుంది అనమాట. My Bazar జా రహా who. Pawan are Nandini మిల్కర్ ఘర్ గయి. ఇక్కడ పవను నందిని ఇద్దరు ఉన్నారు, ఘర్ గయి అనమాట. ఇక్కడ బహువచన రూపంలో మనకి ఇది పుంలింగ రూపమే తీసుకోవాలి, ఎందుకంటే ఫస్ట్ పవన్ ఉంది కాబట్టి. పవన్ are Nandini Ghar గయ్యే రాయాలి, స్త్రీలింగ రూపం రాయకూడదు అనమాట. ఇది పుంలింగ రూపంలోనే రాయాలి. మిల్కర్ గర్ గయే అనేది కరెక్ట్ అనమాట. ఝాగ్ బరే ఝర్నే బహ్ రహా హై. ఇక్కడ రహా హై అనేది తప్పు అనమాట. ఎందుకంటే ఝర్నా ఏకవచనము, ఝర్నే అనేది బహువచనం అనమాట. కాబట్టి దీనికి తగ్గట్టు క్రియ కూడా బహువచన రూపంలోనే రాయాలి. బహువచనం అంటే రహాకి బహువచన రూపం రహే, హైకి బహువచనం హై, చుక్క పెట్టాలన్నమాట. ఝాగ్ భరే ఝర్నే బహ రహే హై అనేది కరెక్ట్ రూపం. నెక్స్ట్ వన్, తుమ్ తుమ్హారా కలం ఉఠావో. ఇందాక మనం చెప్పుకున్నాం, ఇది ఏంటంటే అపనా ప్రయోగము. తుమ్ తర్వాత తుమ్హారా రాదనమాట. కాబట్టి అక్కడ ఏం రావాలి? అపనా అనమాట. తుమ్ అపనా కలం ఉఠావో. ఈ కలం అనేది పెద్ద సైజుగా ఉంటే అది పుంలింగం అనుకుంటాం, చిన్నదైతే స్త్రీలింగం అనుకుంటాం. అది స్త్రీలింగం అయితే మనకి ఇక్కడ పుంలింగ రూపంలో ఇచ్చారు కాబట్టి మనం కూడా పుంలింగంలోనే రాద్దాము. తుమ్ అపనా కలం ఉఠావో అనమాట.
వహ కలం సే లిఖతే హూ, వహ కలం సే లిఖతే హూ. వహ అనేది ఏకవచన రూపము. అలాగే ఇక్కడ వహ వచ్చినప్పుడు చివర హై రావాలి, బినా బిందు వాళ్ళే హై రావాలన్నమాట. తర్వాత లిఖతే అనేది బహువచన రూపంలో ఉంది కాబట్టి దీన్ని కూడా మనం ఏకవచన రూపంలో రాయాలన్నమాట. దీన్ని మారిస్తే వహ కలం సే లిఖతా హై అన్నమాట ఆన్సర్. వహ కలం సే లిఖతా హై. నెక్స్ట్ వన్, my Mere దేశ్ key Raksha కరుంగా. My తర్వాత మేరా రాదు కాబట్టి ఇక్కడ ఇది అపనా ప్రయోగం. మై అపనే దేశ్ కీ రక్ష కరుంగా, అక్కడ మేరే తీసేసి అప్పనే పెడితే సరిపోతుంది అనమాట. విజయ్నే రోటీ ఖాయా. ఇక్కడ మనకి ఈ వాక్యం చూడటానికి కరెక్ట్గానే అనిపిస్తుంది, కానీ ఇక్కడ గ్రామటికల్గా ఒక మిస్టేక్ ఉంది. అదేంటంటే ఇక్కడ వాక్యము రోటీ కాయ అనేది సామాన్య భూతకాల రూపం అన్నమాట. ఈ భూతకాలంలో మాత్రమే మనకి నే ప్రత్యయం అనేది వస్తుంది. అది ఒక విశేషమైనటువంటి ప్రయోగం. అయితే నే ప్రత్యయం వచ్చినప్పుడు వాక్యంలో క్రియ ఎప్పుడు కూడా కర్మ యొక్క లింగవచనాల్లో ఉండాలన్నమాట. ఇక్కడ మామూలుగా అయితే కర్త యొక్క లింగవచనాల్లో ఉంటుంది క్రియ, కానీ ఈ భూతకాలంలో నే ప్రత్యయం వచ్చినప్పుడు కర్మ యొక్క లింగవచనాల్లో ఉండాలి. ఇక్కడ కర్మ ఏమిటి అంటే రోటీ. ఈ రోటీ అనేది స్త్రీలింగమా పుంలింగమా అంటే రోటీ రోటియా బహువచన రూపం కాబట్టి అది స్త్రీలింగ రూపం. స్త్రీలింగంలో ఖాయా రాదు, ఏమొస్తుంది అంటే ఖాయి అనమాట. విజయ్ నే రోటీ ఖాయి అనమాట. నెక్స్ట్ వన్, లడకే వీరాన్ జంగల్ మే ఘూమ్ రహా హై. ఇక్కడ మనకి లడక లడకే బహువచన రూపం అన్నట్టు, పుంలింగ బహువచన రూపం. మరి క్రియ ఎలా ఉంది అంటే పుంలింగ ఏకవచన రూపంలో ఉంది. కర్త ఏమో బహువచన రూపంలో ఉంటే క్రియ ఏమో ఏకవచన రూపంలో ఉంది. కాబట్టి ఈ క్రియని మనం మార్చుకోవాలి, ఎప్పుడు కూడా క్రియనే మార్చాలి, కర్తని కాదనమాట. లడకే వీరాన్ జంగల్ మే ఘూము రహాకి బహువచన రూపం రహే, హైకి బహువచన రూపం హై అన్నమాట. లడకే వీరాన్ జంగల్ మే ఘూమ్ రహే హై అన్నమాట. ఆప్ అప్నా కామ్ కర్తా హై. ఇక్కడ అప్నా ప్రయోగం కరెక్ట్గానే ఇచ్చారు, కానీ చివరి క్రియారూపం తప్పించారనమాట. కర్త కాదు రావాల్సింది ఇక్కడ, ఆప్ అప్నా కామ్ కీజియే, ఇది ఆజ్ఞార్థకం అనమాట. ఆప్ అప్నా కామ్ కీజియే, తమరు తమ యొక్క పని చేయండి. కర్త హై అనేది తప్పు, కీజియే అనేది రావాలన్నమాట.
నెక్స్ట్ వన్, తుమ్ తుమ్హారా కామ్ కరో. ఇది అపనా ప్రయోగం. ఇక్కడ తుమ్హారా అనేది తప్పు, ఏం రావాలి అంటే అపనా. కామ్ అనేది పుంలింగ ఏకవచనం కాబట్టి తుమ్ అపనా కామ్ కరో. నెక్స్ట్ వన్, వే గానా గా రహి హై. ఇక్కడ వే అనేది బహువచన రూపంలో ఉంది, ఇక్కడ హై అనేది ఏకవచన రూపంలో ఉంది కాబట్టి ఇక్కడ హైకి బిందు పెడితే సరిపోతుంది. వే గానా గా రహి హై. రహి అనేది ఏకవచన బహువచనాల్లో స్త్రీలింగ రూపంలో ఒకే రకంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ హైకి ఊపర్ బిందు అనమాట. ఆ బిందువుతోటే మనం వచనాన్ని కరెక్ట్ చేయాలి. తర్వాత మేరే కో పుస్తక్ చాహియే, చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. ఇక్కడ మేరే అంటే my plus కే, కే వచ్చి మళ్ళీ కో రాదనమాట. మేరే కో అనకూడదు, my plus కో ముఝే లేకపోతే ముజ్కో అంటామన్నమాట. ఇక్కడ ఇంకొక రూల్ ఏంటంటే చాహియే, చాహియే వచ్చినప్పుడు వాక్యంలో కర్తకి కో చేర్చాలి అనేది ఒక రూల్ అనమాట. కాబట్టి my plus కో ముఝే లేకపోతే ముజ్కో, ముఝే పుస్తక్ చాహియే లేకపోతే ముజ్కో పుస్తక్ చాహియే అనేది కరెక్ట్ అనమాట. My మేరే ఘర్ జానా చాతా హూँ, ఇది అపనా ప్రయోగం కాబట్టి ఇక్కడ ఏం రాయాలి, మై అపనా ఘర్ అనమాట. అపనా ఘర్ జానా చాతా హూँ, ఇక్కడ ఇల్లు అనేది ఒకటే కాబట్టి ఇళ్ళకి వెళ్ళం కదా, ఇంటికి అనమాట. మై అప్నా ఘర్ జానా చాతా హూँ అనమాట. వహ్ లడకా థీ, ఇక్కడ లడక అనేది పుంలింగము, కానీ క్రియ ఎలా ఇచ్చారంటే థీ స్త్రీలింగ రూపం ఇచ్చారు కాబట్టి మన మిస్టేక్ ఎక్కడ ఉందంటే థీ, దీన్ని కరెక్ట్ చేసుకోవాలి. వహ్ లడక థా అనమాట, పుంలింగ ఏకవచనంలో థా. ఇక్కడ మనకి లడక అనేది పుంలింగ ఏకవచనం. తుమ్ జా రహా హూ, ఇందాక మనం చెప్పుకున్న అమ్మాయి వచ్చినప్పుడు హూ వస్తుంది, కానీ ఇక్కడ కర్త ఏముంది తుమ్, తుమ్ వచ్చినప్పుడు ఏం రావాలి అంటే హో అనమాట. తుమ్ జా రహే హో. నెక్స్ట్ మేరే కో 10 రూపాయే చాహియే, ఇందాక మనం చెప్పుకున్నాము అది ఏంటంటే my plus కో మేరే కో అవదు, ముఝే ముజ్కో. చాహియే వచ్చింది కాబట్టి ఇక్కడ కర్తకి కో చేర్చాలి. My plus కో ముఝే, ముఝే 10 రూపాయే చాహియే అనమాట. తేరే కో క్యా చాహియే, తేరే కో అనేది రాదు, మేరే కో ఎట్లా రాదో తేరే కో కూడా రాదనమాట. తూ ప్లస్ కో తుఝే, తుజ్కో లాటే చాహియే వచ్చింది కాబట్టి కో అనమాట. తుజే క్యా చాహియే, తుజ్కో క్యా చాహియే అనమాట. నెక్స్ట్ వన్, my Mary బహన్ say bath కన్నా చాతా హూँ. ఇక్కడ అపనా ప్రయోగం మేరీ అనేది తప్పు అనమాట. మేరీకి బదులు ఏం రావాలి అక్కడ, స్త్రీలింగ రూపంలో ఉంది కాబట్టి అపని, my అపని బహన్ say bath కన్నా చాతా హూँ. ఇంకా వాక్యం అంతా కూడా కరెక్టే అనమాట. నెక్స్ట్ వన్, లడకి నాచ్ దిఖాయేగా. ఇక్కడ లడకి అనేది స్త్రీలింగం, ఇది భవిష్యత్తు కాలంలో దిఖాయేగా ఉంది, స్త్రీలింగ రూపంలోకి మార్చుకోవాలి. ఇక్కడ మనకి క్రియ తప్ప అనమాట. కాబట్టి లడకి నాచ్ దిఖా ఏగి అన్నమాట. స్త్రీలింగంలో దిక్ ప్లస్ ఏగి దిఖాయేగి అనమాట. దిక్ ప్లస్ ఏగి దిఖాయేగి. నెక్స్ట్ వన్, my Bazar మే పుస్తక్ ఖరీద్ రహా హై. My వచ్చినప్పుడు వాక్యం చివర ఏం రావాలనుకున్నాం? హూ రావాలన్నమాట. కాబట్టి అది తప్పు. My Bazar సే పుస్తక్ ఖరీద్ రహా హూ అనేది రాయాలన్నమాట. హై తీసేసి హూ రాస్తే అది కరెక్ట్ అయిపోతుంది. ఆపు వహా క్యా ఖరీద్ రహా హై. ఇక్కడ ఆప్ అనేది గౌరవ సూచకం కాబట్టి దీన్ని బహువచన రూపంగా తీసుకోవాలన్నమాట. ఇక్కడ క్రియ ఏకవచన రూపంలో ఇచ్చారు, దాన్ని బహువచనంలోకి మార్చుకోవాలి. ఆపు వహా క్యా ఖరీద్ రహే హై, హైకి చుక్కు ఉండాలన్నమాట. ఆప్ వహా క్యా ఖరీద్ రహే హై. తుమ్ తుమ్హారా కామ్ కరో, ఇది అపనా ప్రయోగం. తుమ్ అపనా కామ్ కరో. తేరే కో క్యా చాహియే, తేరే కో ఉండదన్నమాట. తూ ప్లస్ కో తుజే, తుజ్కో క్యా చాహియే, చాహియే వచ్చింది కాబట్టి ఇక్కడ కో అనమాట. తుజ్కో క్యా చాహియే. My Tenali జా రహా హై, my వచ్చినప్పుడు ఏం రావాలి అంటే చివర హూ రావాలి. మై తెనాలి జా రహా హూ అనమాట. గధ పానీ పీ రహీ థీ, గధ అనేది పుంలింగం కానీ ఇక్కడ క్రియ స్త్రీలింగ రూపంలో ఇచ్చారు కాబట్టి దాన్ని పుంలింగ రూపంలోకి మార్చుకోవాలి. గధ పానీ పీ రహా థా అనమాట. మేరే కో దూద్ చాహియే, my plus కో ముజ్కో లేకపోతే ముఝే అనమాట. ముజే దూద్ చాహియే. ఆప్ తుమ్హారా కామ్ కీజియే, తుమ్హారా తప్పు, అపనా ప్రయోగం ఇది. ఆప్ అపనా కామ్ కీజియే అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్, తుమ్ తుమ్హారా కామ్ కరో, ఇది అపనా ప్రయోగం, తుమ్హారా రాదనమాట. ఇక్కడ ఏం రాయాలంటే అపనా, తుమ్ అపనా కామ్ కరో. తర్వాత my Mera com కరుంగా, my మేరా తప్పనమాట. My అపనా కామ్ కరుంగా. My పాఠశాల జాయేగా, ఇది భవిష్యత్ కాలంలో ఉంది. భవిష్యత్ కాలంలో రూట్ వెర్బకి my వచ్చినప్పుడు ఊంగా పుంలింగ ఏకవచనం, స్త్రీలింగ ఏకవచనం అయితే ఊంగి అని వస్తుందన్నమాట. ఈ జాయేగా దీంట్లో రూట్ వెర్బ్ ఏంటంటే జా, జా ప్లస్ ఇక్కడ మై అంది కాబట్టి ఊంగా ఉంగి చేర్చాలి. ఇక్కడ పుంలింగ రూపంలో చూపించారు కాబట్టి మనం పుంలింగంలో ఊంగా, మై పాఠశాల జా ఉంగా, జా ప్లస్ ఊంగా జా ఉంగా. సీత రామ్ కా పత్ని హై. ఇక్కడ మనకి తప్పు ఏంటంటే విభక్తి అన్నమాట. ఎందుకంటే పత్ని అనేది స్త్రీలింగం, దీనికి ముందు ఉన్నటువంటి విభక్తిని కూడా మనం స్త్రీలింగంలోనే రాయాలి. కాకి స్త్రీలింగ రూపం ఏంటంటే కీ, సీత రామ్ की పత్ని హై. తుమ్ క్యా లిఖేగా, ఇది కూడా భవిష్యత్ కాలంలో ఉందన్నమాట. తుమ్ వచ్చినప్పుడు ఓ గే వస్తుందన్నమాట. లిక్ ఇక్కడ రూట్ వెర్బ్ లిక్ తీసుకొని దీనికి ఓ గే చేర్చాలి. లిక్ ప్లస్ ఓ గే లిఖోగే, తుమ్ క్యా లిఖోగే అనమాట. ఆప్ కవిత లిఖో, ఇక్కడ ఆప్ వచ్చినప్పుడు ఆజ్ఞార్థకం అయితే ఈఏ చేర్చాలన్నమాట. రూట్ వెర్బ్కి ఈఏ చేర్చాలి. అదే తుమ్ వస్తేనేమో ఓ చేర్చాలన్నమాట. ఇక్కడ ఆప్ వచ్చింది కాబట్టి రూట్ వెర్బ్ ఏంటంటే ఇక్కడ లిక్, లిక్ ప్లస్ ఈఏ లిఖియే అనమాట. ఆప్ కవిత లిఖియే అనేది కరెక్ట్ అవుతుంది. దశరథకి తీన్ రానియా థీ, ఇది చాలా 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 మంది తప్పు రాస్తారు. ఇది చూడటానికి కరెక్ట్గానే ఉంటుంది, ఇక్కడ ఏ తప్పు కూడా మనకి కనిపించదు. కానీ ఇక్కడ తప్పు ఏంటంటే దశరథకి తీన్ రానియా థీ అయితే రానియా తీన్ అనమాట. తీన్ సంఖ్యావాచకానికి ముందు ఎప్పుడూ కూడా విభక్తి కేనే వస్తుంది. అది పుంలింగమైన స్త్రీలింగమైనా కూడా మనకి కే మాత్రమే ఉపయోగించాలి. కాబట్టి దశరథ్ కే తీన్ రానియా థి అనేది కరెక్ట్ అనమాట. రామ్నే ఫల్ లాయే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. భూతకాలం పాస్ట్ టెన్స్లో వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎట్లాగంటే రామ్నే ఫల్ లాయే, ఇది కరెక్టే కదా అనుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే ఒక మనకి రూల్ ఉంది. భూతకాలంలో సామాన్య భూతకాలంలో మనకి సకర్మక క్రియ అయితేనే మనకి నే ప్రత్యయము వస్తుంది. ఆ సకర్మక క్రియ లేకపోతే అకర్మక క్రియ అనేది మనం ఎలా తెలుసుకుంటాము అంటే క్రియని రెండు రకాల ప్రశ్నలు వేయాలి. అవి ఏంటంటే దేనిని, వేనిని అనే ప్రశ్నలు వేసుకోవాలి. అది ఇక్కడ లాయే అంటే తెచ్చను, దేనిని తెచ్చను అంటే పండు తెచ్చను అనే ఆన్సర్ వస్తుంది. కాబట్టి ఇది సకర్మక క్రియే. కానీ మనకి ఒక రోల్ ఉంది, అదేంటంటే లా, బోల్, భూల్, లగ్, సక్, చుక్కు, ఈ ఆరు క్రియలు వచ్చినప్పుడు నే ప్రత్యయము రాదు. కాబట్టి ఇక్కడ మనము రామ్నే ఫల్ లాయే అనే దాంట్లో నే ప్రత్యయాన్ని తీసేసేయాలన్నమాట. తీసేస్తే అక్కడ రామ్ ఫల్ లాయే అనమాట, కరెక్ట్. ఈ భూతకాలం నే ప్రత్యయం వచ్చేటప్పటికి చాలా కష్టంగా ఉంటుంది, టీచర్స్ కూడా అక్కడ పొరపాటు పడుతూనే ఉంటారు అన్నమాట. నెక్స్ట్ వన్ సీతాఫల్ ఖాయి, ఇది కూడా మనకి సామాన్య భూతకాలంలోనే ఉందన్నమాట. అయితే ఇక్కడ ఖాయి అనే తినెను, దేనిని తినెను అంటే పండు తినెను, కాబట్టి ఇది సకర్మక క్రియ. కాబట్టి మనం కర్తకి ఏం చేర్చాలి? నే ప్రత్యయం చేర్చాలి. అంటే సీత ప్లస్ నే సీత అనే ఫల్ కర్మ అలాగే ఉంటుంది. ఫల్ అనేది ఏ లింగ వచనాల్లో ఉంటుంది అంటే పుంలింగంలో ఉంటుంది. పళ్ళు అంటే బహువచనం. కాబట్టి ఇక్కడ దీన్ని బట్టి కర్మని బట్టి మనం క్రియని రాయాల్సి వస్తుంది. కాబట్టి పుంలింగ బహువచనంలో రాయాలి. సీతానే ఫల్ ఖాయే, ఖాయి అనేది సీత బట్టి రాయకూడదు అనమాట. సీతానే ఫల్ ఖాయే. రాము మిఠాయి ఖరీదా, ఇది కూడా మనకి సామాన్య భూతకాలంలోనే ఉంది. రామ్ అనేది పుంలింగంలో ఉంది, మిఠాయి అనేది స్త్రీలింగంలో ఉంది. ఇప్పుడు ఫస్ట్ మనం సామాన్య భూతకాలంలో క్రియ ఖరీదా కొనెను, దేనిని కొనెను అంటే మిఠాయి, కాబట్టి మనకు ఆన్సర్ వచ్చింది కాబట్టి అది సకర్మక క్రియ అన్నమాట. అప్పుడు మనం ఏం చేయాలి? కర్తకి నే చేర్చాలి. రామ్నే మిఠాయి. ఇక్కడ మరి ఖరీదా రాయాలా ఖరీదీ రాయాలా అంటే మనకి నే ప్రత్యయం వచ్చినప్పుడు కర్మని బట్టి కర్మ యొక్క లింగ వచనాల్లో రాస్తాం. ఇక్కడ కర్మ ఏంటి అంటే మిఠాయి. మిఠాయి అనేది స్త్రీలింగ ఏకవచన రూపంలో ఉంది కాబట్టి ఇక్కడ మనం క్రియని కూడా స్త్రీలింగ రూపంలోనే రాయాలి. రామ్నే మిఠాయి ఖరీదీ. తర్వాత మైనే బోలా, ఇది కరెక్ట్గానే ఉంటుంది, సామాన్య భూతకాలం మైనే బోలా అని. అయితే మనం ఇందాక ఒక ఎగ్జామ్స్ చెప్పుకున్నాం ఏంటంటే లా బోల్ భూల్ లగ్ సక్కు చుక్కు, ఈ 6 క్రియలు వచ్చినప్పుడు నే ప్రత్యయం రాదు. కాబట్టి ఇక్కడ బోలా అని వచ్చింది కాబట్టి నే ప్రత్యయము రాదనమాట, తీసేయాలి అది. రామ్నే బోలా అనే తప్పు, రామ్ బోలా. మా రోటియా బనాయి, బనాయి తయారు చేసింది, దేనిని చేసింది? రోటియా, రోటియోంకో బనాయి. అయితే ఇక్కడ క్రియ సకర్మకమైంది కాబట్టి ఏం చేయాలి? కర్తకి నే ప్రత్యయం చేర్చాలి. అంటే మానే రోటియా అనేది స్త్రీలింగమా పుంలింగమా అని చూసుకోవాలి. స్త్రీలింగం బహువచనం, మానే రోటియా బనాయి. తర్వాత హమ్నే కల్ మద్రాస్ గయే, దీంట్లో గయే వెళ్ళెను, దేనిని వెళ్ళెను, ఎక్కడి వేనిని వెళ్ళెను అంటే సమాధానం రాదు. కాబట్టి ఇక్కడ క్రియ ఏంటి? గయే. ఈ గయే అనే క్రియ అకర్మక క్రియ. అకర్మక క్రియలో మనకి నే ప్రత్యయం అనేది రాదు కాబట్టి నే ప్రత్యయం తీసేయాలి. హమ్ కల్ మద్రాస్ గయే అంతే ఆన్సర్. లాస్ట్ మానే కల్ ఆయి, ఇక్కడ ఆయి వచ్చెను, దేనిని వచ్చెను, వేనిని వచ్చెను, ఆన్సర్ లేదు కాబట్టి ఇది అకర్మక క్రియ అన్నమాట. అకర్మక క్రియ అయినప్పుడు ఏం చేయాలి? నే ప్రత్యయం ఉండకూడదు కాబట్టి దీని ఆన్సర్ వచ్చేప్పటికి మై కల్ ఆయి అనేది కరెక్ట్ అన్నమాట.
ఇలా మనం రీజన్స్ తెలుసుకుంటే ఇవి వాక్యాలు కాకోకుండా ఏ వాక్యాలు ఇచ్చినా కూడా రీజన్ బట్టి మనం కరెక్ట్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. బట్టి కొడితే అది ఆ ఒక్క సెంటెన్స్ వరకే పరిమితం అవుతుంది. కాబట్టి రూల్స్ తెలుసుకుంటే మనం వాళ్ళు ఎలా ఇచ్చినా కానీ దాన్ని కరెక్ట్ ఆన్సర్గా రాయొచ్చు అనమాట. అందరికీ కూడా ఆల్ the best. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఎందుకంటే ఎగ్జామ్ అనేది ప్రిపేర్ అవటం అందరూ కలిసి చేయాలి, కానీ ఎగ్జామ్లో రాసేది మాత్రం ఎవరికి వాళ్ళే రాయాలి, అది కాంపిటీషన్ కాబట్టి. ఇది మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడేట్లుగా దీన్ని షేర్ చేయండి. Thank you, all of you.